కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని మండల పరిధిలో జాలిమంచి గ్రామ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం. కర్ణాటక ఆర్టీసీ బస్సు రెండు బైక్లను ఢీకొట్టడంతో అక్కడికక్కడే నలుగురు మృతి, ఒకరికి తీవ్ర గాయాలతో పరిస్థితి విషమంగా ఉంది. గాయాలతో ఉన్న వ్యక్తిని చికిత్స నిమిత్తం ఆదోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మృతి చెందాడు. కర్ణాటక డిపోకు చెందిన గంగావతి బస్ ఆదోని నుంచి రాయచూరు వెళ్తున్న మార్గం మధ్యలో ప్రమాదం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఘటనపై విచారణ చేపట్టిన పెద్ద తుంబులం పోలీసులు.
కదా గర్భవతి గర్భవతి అవి రెండు ఉండవు. అమ్మడ పిల్లలు అంటే రెండు రెండు ప్రాణాలు తినిపాయా. నిన్న బిడ్డ వచ్చారు నాయన, అమ్మడ పిల్లలంటే వచ్చా, అమ్మడ పిల్లల పాయా రెండు ప్రాణాలు అగ్గి పెట్టి తిని నాకన్నా కొడుకు పోయింటే ఇంకో పిల్ల ఇంకో పిల్లలు పుడుతుండే. అమ్మా ఆ రెండు పిల్లలు అమ్మడ పిల్లలు ఉండవని అగ్గి పెట్టి దేవుడు రెండు ప్రాణాలు తినే వెన్న పోలేదు. అమ్మడాల పిల్లలు ఉండారు నాయన అని నొక్కుంటూ బయటకు వచ్చి నిన్న హాస్పిటల్లో నుంచి బిడ్డ ఆ రెండు బిడ్డలు ఉండారనే రెండు ప్రాణాలు తిని అన్నయ్యా. ఆదిలక్ష్మి నా బిడ్డను పెట్టుకోపని అంటే ఇంకా రెండేళ్ళు ఉండమని కొడుకు పుట్టినే ఒకరు పెట్టుకుంటానంటే ఆ బిడ్డను కూడా విడిచిపెట్టిపోయా. రెండేళ్ళు పాప ఉండదు ఇప్పుడు నా మండరాలు. ఇప్పుడు ఆ మండరాలు చూసుకుని ఆయన నీవు నాది అయిపోయా అని పాయా.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.